అందరూ వస్తే తీయాలి
అందరూ
అయ్యా
ఫోటోలేడే
ఈయన పోయా ఈయన వైట్ వైట్ షర్ట్ ఈ వైట్ షర్ట్
వైట్ షర్ట్ పోయిరి ఆయన పోయిరి.
గారు
ఏ పంపిదిరా రే
తిరుపతి.
అయ్యా అటు అటు తిరుగు. రోజు దేశవ్యాప్తంగా వివిధ రంగులతోటి హోలీ చేసుకున్న ప్రతి ఒక్క సోదరులకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ హోలీ రంగురంగుల కలయికతోటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితం రంగురంగులుగా ఉండాలని వాళ్ళకి అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలు ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.